Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. తండ్రి దేవుణ్ణి యేసు ప్రభు వారు ప్రేమించినట్లు మనం కూడా ప్రేమించినట్లయితే మన ప్రార్థనలో మన అవసరాలు ఇట్టే తీరిపోతాయి. మనం చేసే ప్రార్థన మన అవసరత గురించి దేని గురించి అయితే చేస్తూ ఉన్నామో ఆ అవసరత ఇట్టే తీరిపోతుంది. అంతగా యేసు ప్రభు వారు దేవుణ్ణి ప్రేమించి ఉన్నారు. అలాగనే మనము కూడా ప్రేమించినట్లయితే అంత గొప్ప కార్యాలు జరుగుతాయి. చనిపోయినటువంటి యేసు ప్రభు వారు ఆ మరణాన్ని జయించేంతగా తండ్రిని ప్రేమించాడు. చనిపోయినటువంటి లాజర్ని బ్రతికించేంతగా యేసు ప్రభు వారు తండ్రిని ప్రేమించాడు. రెండు విషయాల్లో చూస్తే సాధ్యము కాని పనులు, ఒక మనుషునికి సాధ్యము కానటువంటి పనులు, ఈ కాని పనుల్ని యేసు ప్రభు వారు ఇట్లా ఆగదిప్పేసాడు. ఇట్లా ఆగదిప్పటానికి క్రేను లేకపోతే కూలికి 10 మంది మనుషులు చేసుకొచ్చి తిప్పల, ఇలా తిరిగిపోయింది. ఎంత కష్టం ఉంది, ఏం లేదు. అలాగనే మనుషుని ప్రాణాలు యేసు ప్రభు వారు వేడుకుంటే, ప్రార్థిస్తే దేవుడు అంత ఈజీగా ఇచ్చేసిండు, అంతే ఈజీగా. ఇప్పుడు వెనుక కాలంలో, రాబోయే కాలంలో సాధ్యపడనటువంటివి, ఒక మనుషునికి ప్రాణాన్ని తిరిగి రప్పించటం సాధ్యం కానటువంటిది. ఆ సాధ్యము కాని వాటిని తండ్రిని ప్రేమించటం వల్ల యేసు ప్రభు వారు సాధ్యపరిచారు. మనుషుని జీవితంలో, ఆయన వ్యక్తిగత జీవితంలోనే సాధ్యపరచడమే కాకుండా సువార్త చెప్పే సమయంలో కూడా లాజరు జీవితంలో యేసు ప్రభు వారు చేసి చూపించారు. ఇప్పుడు నేను చూస్తా ఉన్నా కొంతమంది విశ్వాసుల్ని నమ్ముకున్నటువంటి వారిని, విశ్వాసులు అనకూడదు, దేవుని చేత, దేవుని పవిత్రమై ఉన్నటువంటి రక్తము చేత కడగబడిన వారు, అటువంటి వారు సైతము దేవుని యొక్క శక్తి కలిగిన కార్యాలను చూసి కూడా, అనుభవించి కూడా, అనుభవిస్తా కూడా దేవునిని అనుసరించలేనటువంటి స్థితి. మరి మనుషుల్ని చూసుకుంటారో, బంధువుల్ని చూసుకుంటారో, లేకపోతే మరి ఏమున్నదో మరి హృదయంలో వాటిని చూసుకుంటారో తెలియదు. కళ్ళ ముందు జరిగేటువంటి కార్యాలు కూడా, కళ్ళ ముందు జరిగే కార్యాలు కూడా గొప్ప గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు. నువ్వే చెప్తా ఉన్నా, గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యాలు దేవుందే అని చెప్పే అంత. దేవుడు మేలు చేసిండా, ఆరోగ్యాన్ని ఇచ్చిండా, దేవుడు మన జీవితంలో ఆర్థికంగా మేలు చేసిండా, దేవుందే చెప్పగలిగే అంత, దేవునిది అని చెప్పగలిగే అంత. అంత జరిగినా సరే ఏముంటుందో మరి హృదయంలో, మరి వెనకెవరన్నా భయపెడతా ఉన్నారేమో. నోరు తెరవద్దు, తెరిచినామంటేనా ఆ రెండు పెదాలకి కుట్లేస్తా దబ్బనం తీసుకొని, ఆమె దబ్బనం తీసుకొని కుట్లేస్తా నోరు తెరవకుండా అని బెదిరిస్తా ఉన్నారేమో తెలియదు. ఏమైంది? నష్టం ఏమన్నా వచ్చిందా? లేకపోతే రావాల్సినటువంటి కోట్లు ఏమన్నా కాళ్ళకి తాళ్ళు కట్టుకుని ఆగిపోతాయా? యేసు ప్రభువుని ప్రేమిస్తే సాధ్యము కాని వాటిని సాధ్యం చేస్తా ఉన్నాడు ఆయన. మరి ప్రేమించడానికి ఏమైంది? యేసు ప్రభు వారు ప్రేమించి ప్రేమించి చుట్టూ ఉన్నటువంటి వారికి విశ్వాసాన్ని పుట్టిస్తా ఉన్నాడు. చుట్టూ ఉన్నటువంటి శిష్యులకి విశ్వాసాన్ని కలుగజేస్తా ఉన్నాడు. అదే విశ్వాసం ఈ రోజున దేవునిని అనుసరించి దేవుని యొక్క శరీరంలో భాగముగా ఉన్నవారు చూపించలేకపోతా ఉన్నారు. వాళ్ళ జీవితంలో వ్యక్తిగతంగా దేవుడు చేసినటువంటి కార్యాలను చూసి కూడా నాకు అదే నాకు ఒకసారి పిచ్చి లేగుస్తుంది. ఎంత గొప్ప కార్యాలు జరుగుతూ ఉంటే ఏ పక్కన వాళ్ళ జీవితంలో కాదు, వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటే ఏంది ఈ బెల్లం కొట్టిన రాయిలాగా చలనం లేకుండా అట్లాగనే ఉండటం ఏంది అని అనిపిస్తుంది. యేసు ప్రభు వారు ఏమంటా ఉన్నారు తెలుసా? యేసు ప్రభు వారు చనిపోయే ముందు రోజు ఈ బ్యాచ్ అంతా వస్తారు, సైనికులు వస్తారు. వచ్చి తీసుకొని పోతా ఉంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళల్లో కొద్దిమంది ఉలిపికొట్టు పనిచేస్తారు. ఇక నాయకుని మీద చెయ్యి వేస్తే ఎవరన్నా ఏం చేస్తారు? పక్కనున్న అభిమానులు, పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఇక పొల్లు పొల్లు ఆ చొక్కా ఎట్లా ఉంటుందంటే చిల్లులు తెలుసుగా, అట్లాగ అయిపోతుంది. అట్లాగే మా నాయకుడి మీద చెయ్యేస్తావా అని చెప్పినని సైనికుల్ని అక్కడున్న కొద్దిమంది ఏం చేస్తారంటే ఇబ్బంది పెడతారు. యేసు ప్రభు వారు అంటాడు, మత్తయి సువార్త 26వ అధ్యాయము 53వ వచనం. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? నీకేమీ విశ్వాసం అనేది లేదా? నేనేం చేస్తా ఉన్నా, మీరేం చేస్తా ఉన్నారు? నేను తండ్రిని ప్రేమిస్తూ ఆయన అడుగు జాడలను విడువక నడుస్తూ ఉంటే మీరెందుకు నా వెంబడి రాకుండా వేరే పక్కదారిలో పోతా ఉన్నారు? నా వెంబడి రావాలా? నా వాళ్ళు అనుకుంటే నా వెంబడి రావాలా? నాకు లాగానే తండ్రిని ప్రేమించాలి. అప్పుడు మీకేం జరుగుతుంది అంటే, మీరు అంటా ఉన్నారుగా, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు చేస్తే వెంబడే జరుగుతుంది అని అంటా ఉన్నారుగా, మీకు కూడా జరుగుతుంది. నేను ఎలాగైతే తండ్రిని ప్రేమిస్తూ ఉన్నానో మీరు కూడా అలాగ ప్రేమించినట్లయితే మీకు జరుగుతుంది. అందుకే ఒక మాదిరిగా ఆయన నుండి చూపిస్తూ ఉన్నాడు. 12 సేనా వ్యూహాలు అంటే ఒక్కొక్క బెటాలియన్ వచ్చి 6,000 మంది ఉంటారు, తెలుసు కదా. అంటే సేనా వ్యూహాలు అంటే ఒక్కొక్క సేన, ఆ సేనలో మరలా 6,000 మంది, 6,000 మంది ఒక సేన, 6,000 మంది ఒక సేన, అలాగా 12 సేనలు. 12 సేనల్లో మొత్తం ఒక్కొక్క సేనకి 6,000 మంది ఉంటారు. అంతమంది నా కోసం వస్తారు. నేను ప్రార్థన చేస్తే నేను ఎందుకు ప్రార్థన చేయాలి? ఇప్పుడు జరిగేది దేవుని చిత్తానుసారంగా ఉంది, జరగాలి అది. నేను అక్కడ మనం ఆకలితో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే అద్భుతం జరిగింది, అందరి కడుపుల నిండి మిగిలిపోయింది ఆహారం. ఇది తినే దగ్గరే అంతగా దేవుడు ప్రార్థన ఆలకించుండు. ప్రాణాన్ని నిలుపుకునేటువంటి దగ్గరే అంతగా దేవుడు మేలు చేస్తే, ఆయన గొప్ప సహాయం చేస్తే, ప్రాణం పోయే దగ్గర ఆయన సహాయం చేయడా? నేను ప్రార్థన చేస్తే నాకు తెలియదా? మీరు ఎందుకు ఇలాగా అవిశ్వాసంతో ఉన్నారు? ఇలాగ ఉండండి, విశ్వాసం కలిగి. నేను ఎలాగ తండ్రిని ప్రేమిస్తూ ఉన్నాను, ఆయన నాకు ఇచ్చినటువంటి బాధ్యతను ఎంత భక్తితో నేను గైకొంటూ ఉన్నాను, ఇలాగ ఉండండి, మీ జీవితాలకు ఆశీర్వాదం. ఆమేన్. ఉండండి, ఉండండి, ఉండండి. ఉంటే ఏం జరుగుతుందంటే తిరిగిపోతాయి అధికారాలు అనేవి, లోకంలో ఉన్నటువంటి శాసనాలు అనేవి తిరిగిపోతాయి. తిప్పగలిగిన దేవుడు ఆయన, తిప్పగలిగిన దేవుడు ఆయన. నేను ఎట్లా తిప్పుతా ఉన్నా అంత ఈజీగా తిప్పుతాడు. ఆయన చేతిలో ఉంది అదంతా.
ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు దేవుని కార్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాసుకుంటూ పోతే ఎక్కడ కూడా స్థలం అనేది సరిపోదు. సరిపోకపోగా ఇంకా కొన్ని దేవుని దగ్గరికి పోయి ఇటువంటి భూమిని ఇంకా కొన్ని పుట్టి అని చెప్పనని అడగాల్సి వస్తుంది. యోహాను అదే మాట అంటాడు. నాకు అట్లా కనిపిస్తా ఉంది, దేవుడు చేసిన కార్యాలన్నీ రాసుకుంటా పోతే ఈ భూలోకం సరిపోదు, నాకు అట్లా కనిపిస్తా ఉందని యోహాను, ప్రభుతో తిరిగినటువంటి యోహాను తన సువార్తలో చెప్తాడు. అంత కార్యాలను జరిగించే దేవుణ్ణి అనుసరించడానికి ఏ మాత్రం మనుషులు ఆలోచన చేయరు. అవును, మనకే వ్యక్తిగతంగా మనకే దేవుడు మేలు చేసిండు, మనం దేవుని వెంబడే తిరిగితే ఏమవుతుంది? ఆయన మన శరీరాల్ని కుటుంబాన్ని పాడు చేసుకోమని చెప్తుండా? పాడు చేసుకునేటువంటి వారిలో నుంచి ప్రత్యేకంగా ఉండమని చెప్తా ఉన్నాడు. ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రము కలుగును గాక. ఆయన మాత్రమే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయ్యుండి పరిశుద్ధంగా బ్రతకమని చెప్తా ఉన్నాడు. మరొక దగ్గర ఇదే విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఆయనకున్నటువంటి సామర్థ్యాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 22వ వచనం. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదున నేను. నాకు ఎరికే, నాకు తెలుసు. లాజరు సహోదరి మాట్లాడుతా ఉంది, నాకు ఎరికే ప్రభువా, నాకు తెలుసు, నువ్వు ఏది అడిగినా సరే దేవుడు నీకు ఇస్తాడు అనే విషయం నాకు బాగా తెలుసు. ఆయన విశ్వాస జీవితాన్ని, ఆయన యొక్క అడుగుల క్రమాన్ని ఈ సేవకులు, ప్రభుతో ఉన్నటువంటి దేవుని శిష్యులు, అక్కడ ఉన్నటువంటి ఆయన యొక్క జనాంగం చూస్తా నేర్చుకున్నటువంటి విషయాలు ఇవి. నువ్వు ఏది అడిగినా ప్రాణం పోయింది ఆ లాజర్కి, తిరిగి తీసుకురామని అడిగే సందర్భంలో ఆ లాజరు సహోదరి ప్రభుతో మాట్లాడుతూ ఉన్నమాట. పోయిన ప్రాణాన్ని తీసుకొచ్చే సామర్థ్యం ఉన్నదని ఆమె గుర్తించి మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు ఆ మనిషి లేడు, ఇప్పుడు 4 రోజులు అవుతుంది, చనిపోయే 4 రోజులు అప్పటికి. అయినా సరే నువ్వు ఏది అడిగినా దేవుడు నీ మాట వింటాడు, నువ్వు అడిగింది చేస్తాడు.
విశ్వాసం అనేది, మన తండ్రిని ప్రేమించటం అనేది మన జీవితంలో వ్యక్తిగతంగా దేవుని యొక్క ఆజ్ఞలని, ఆయన యొక్క అడుగుజాడల్ని నడిచేటప్పుడు మనం కలిగి ఉండాలి, వ్యక్తిగతంగా కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించటం అంటే మన జీవితంలో ఎదుటున్నటువంటి వారికి చూపించాలి, చెప్పకనే. ఇదిగో నేను ఇది అని బోర్డు రాసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన జీవితమే వారికి ఒక పాఠంగా ఉండాలి. ఆమేన్. అటువంటి పాఠాన్ని ప్రభు వారికి తెలియజేస్తా ఉన్నాడు చెప్పకుండానే. ఆయన నడిచేటువంటి ఆ జీవన విధానము, ఆయన చేసేటువంటి కార్యాలలో స్పష్టంగా బయలుపడతా ఉంది. సహోదరి, ఆ లాజర్ సహోదరి అంటా ఉంది, నువ్వు ఏది అడిగినా సరే ఆయన నీకు ఇస్తాడు. మనము కూడా అడిగిన వాటిని ఇవ్వగలిగినటువంటి సమర్థుడు మన ప్రభు. ఆయనను ప్రేమించుదాం. ఎలాగంటే ప్రభు యేసు ప్రభు వారు తండ్రిని ఎలాగైతే ప్రేమించారో అలాగ ప్రేమించుదాం. ఎందుకు? ఈరోజు రేపు ఉండేటువంటి ఈ మనుషుల యొక్క సామర్థ్యం ఏదైతే ఉంటుందో అది ఎప్పటికీ ఏ రోజున అక్కడికి రాదు. ఉన్ననాడు ఉంటది, లేని నాడు ఉండదు. ఆ లేని నాడు ఒక్కొక్కసారి మొత్తానికి కనపడకుండా పోతుంది. అంతేగా. శాశ్వతం మనుషుడేమన్నా కాదు. వీడు శాశ్వతం కాదని తెలిసి కూడా మనం వాళ్ళంబడి తిరుగుతూ ఉంటాం చూడండి, అది మన వెర్రితనం. ఈయన శాశ్వతం. చనిపోయి తిరిగి లేచినటువంటి క్రీస్తు వారు మనకు శాశ్వతం. ఆయన యొక్క సామర్థ్యము శాశ్వతం మన జీవితాల్లో. అందుకే దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనం, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, మీరు నా వెంబడే రండి, నేను మాత్రం నాకు ఇష్టమైనట్టు తిరుగుతా. అట్లాగంట్లా మీరు నన్ను ప్రేమిస్తారా, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తా. అంతేకాదు మరి న్యాయమైన మాట, న్యాయమైనటువంటి మాట. కాంటా పెడితే త్రాసు తెలుసు కదా, పెడితే రెండు వైపులా సమానంగా ఉంటే అప్పుడు దేవుని న్యాయం అనేది కనపడుతుంది. మనం కొంచెం ఒక అడుగు ముందుకేసి ఎక్కువగా ప్రేమించినాం అనుకోండి, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించినాం అనుకోండి, ఆయన ఏం చేస్తాడంటే మన అవసరాలు అనేవి అడగక ముందే తీర్చేస్తాడు. ఆమేన్. అడగక ముందే తీర్చేస్తాడు ఆయన. మీరు నన్ను ప్రేమించండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తా.
క్రీస్తు వారి జీవితంలో కళ్ళకు కనపడతా ఉంది. పక్కనున్నటువంటి వారందరూ కూడా ఆయా సమయాలలో యేసు ప్రభు వారిని బలవంతం చేస్తూ ఉన్నారు, బలవంత పెడతా ఉన్నారు. నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు చేస్తే ఎప్పుడో జరిగిపోతుంది. ఇంకొకళ్ళు చేస్తారనేటువంటి ఆలోచన కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి కాదు. చనిపోయినటువంటి మనుషుల్ని తిరిగి లేపినటువంటి దాఖలాలు ఎడన్నా ఉన్నాయా? లేదు. నీ దగ్గర మాత్రమే, క్రీస్తు దగ్గర మాత్రమే ఉంది. కాబట్టి నువ్వే చేయి. నువ్వు అంతటి మనిషివే, నువ్వు అంతటి దైవ స్వరూపుడివే. నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. అంతగా దేవునిని ప్రేమించుతాం. దేవునిని ప్రేమించడం అంటే మరి ఏదో కాదు, ఆయన యొక్క మార్గం ఉంది కదా, ఆజ్ఞల మార్గం, అందులో నిలబడి మొదట చెప్పుకున్నాం చూడండి, విశ్వాసంలో ఉండి దేవుని శరీరంలో భాగముగా ఉన్న వారు సైతము మరి పక్క వాళ్ళని చూసో తెలియదో, లేకపోతే మరి ఎవరన్నా భయపెడుతున్నారో తెలియదు, కానీ దేవుణ్ణి, దేవుని కార్యాలని వాళ్ళ వ్యక్తిగతంలో చూసి కూడా వెనక్కి అడుగులు వేసుకుంటూ పోతా ఉన్నారు. అటువంటి స్థితి కాకుండా క్రీస్తుని ఎలాగైతే మనము ఇప్పుడు చూసి ఉన్నామో ఈ స్థితిని కలిగి దేవుణ్ణి ప్రేమించుదాం. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనము ఆశీర్వదించబడేలాగా, దీవించబడేలాగా, ఈ రోజు ఉన్నటువంటి మన లేని స్థితి రేపటి రోజున మార్చబడేంతగా మన దేవుణ్ణి ప్రేమిద్దాం. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, భూమి ఆకాశములకు సరిహద్దులు నియమించిన పరిశుద్ధుడా, మీ పాదముల యొద్ద ఈ ఉదయకాలం మందు ప్రార్థిస్తూ ఉండగా మీ కృప చొప్పున నాయన మిమ్మల్ని ప్రేమించుటకు మీ ఆజ్ఞల మార్గమును తండ్రి హృదయంలో పరిపూర్ణుడా మిమ్మల్ని నిలుపుకొని నడుచుటకు మీ ప్రజలమయ్యున్నటువంటి ఈ షిలోహు మందిరం అంతటికీ తండ్రి ఈ మందిరంలోనికి అయా నలుదిక్కుల నుంచి వచ్చుచూ ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మరొక మారు పరలోకపు తండ్రి ఈ పరిచర్యను దీవించి నలుదిక్కుల విశాలపరచమని, ఈ పరిచర్యకి తండ్రి కావలసిన ప్రతి అయా సహకారమును మీ పరలోకపు ఆత్మ ద్వారా అనుగ్రహించి మీ పరిశుద్ధతను మీ పరిపూర్ణమై ఉన్నటువంటి నామమును తండ్రి అయ్యా ఇదిగో తండ్రి రేయింబగలు మీ పరిపూర్ణతలో ఉన్నటువంటి కృపను తండ్రి అయా హృదయంలో ఉంచుకొని నిన్ను ప్రేమించేటువంటి మందిరముగా నీ మందిరమును స్థాపించి సమస్త ఘనతను మీరు తెచ్చుకొనమని మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.